రైతన్నలారా, మీకు ఎప్పుడైనా టమోటా పంటలో మచ్చ తెగులు వచ్చి పంట మొత్తం పాడైపోయిందా? మార్కెట్లో రేటు బాగున్నా పంట మాత్రం అమ్మలేక నష్టపోతున్నారా? ఈరోజు వీడియోలో నేను మీకు మూడు అద్భుతమైన మందుల గురించి చెబుతాను. ఈ మూడు మందులు సరైన సమయంలో గనక మీరు వాడితే మచ్చ తెగులు తొంభై పర్సెంట్ వరకు తగ్గుతుంది. అలాగే పంట కూడా ఆరోగ్యంగా బలంగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ని కనుక ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ కనుక చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మచ్చ తెగులు అనేది ఎలా వస్తుంది అనే దాని గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే, మొదటిది ఎర్రి బ్లైట్. అంటే ఇది పాత ఆకుల మీద రౌండ్ రౌండ్ మచ్చలుగా మొదలై క్రమంగా పైకి వెళ్ళడం అయితే జరుగుతుంది. అయితే రెండో దాని గురించి చూసుకుంటే లేట్ బ్లైట్. ఇది చాలా ప్రమాదకరం. ఆకులు కాయలు రెండు నల్లగా పాడైపోతాయి. వర్షాకాలంలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు వేగంగా వ్యాప్తి చెందడానికి అనుకూలమైన టైం. మూడోదైతే సెప్టోరియా లీఫ్ స్పాట్. ఇది చిన్న చిన్న బ్రౌన్ మచ్చలుగా వస్తుంది. ఈ మూడు వ్యాధుల వల్ల టమోటా దిగుబడిలో అరవై పర్సెంట్ నుంచి డెబ్బై పర్సెంట్ వరకు నష్టం కలగవచ్చు. కొన్నిసార్లు రైతులు పంటలను తీసేయాల్సి కూడా వస్తుంది. అందుకే మచ్చ తెగులు మీద ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. మరి మచ్చ తెగులు వచ్చినప్పుడు ఎలా గుర్తించాలో చూద్దాం. మరి మచ్చ తెగులు మన పొలంలో గనక వచ్చినట్లయితే దాన్ని ఎలా గుర్తించాలో చూద్దాం. మొదట పాత ఆకులు పసుపు రంగులోకి మారుతాయి. ఆ తర్వాత మచ్చలు రౌండ్ రౌండ్గా వస్తాయి. చివరికి ఆకులు వంకరగా ఎండిపోవడం జరుగుతుంది. కాయల మీద కూడా నల్లగా మచ్చలు వస్తాయి. మార్కెట్లో కూడా ఇవి అమ్ముడు పోవు. అలా కొన్ని రోజులు ఆలస్యం చేస్తే మొక్క మొత్తం ఎండిపోతుంది. అందుకే మొదటి లక్షణాలు కనబడిన వెంటనే మందు వాడడం చాలా ముఖ్యమైనది. అయితే మందులు వేసే ముందు కొన్ని జాగ్రత్తలు కూడా తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. అవి ఏమిటంటే, పొలంలో గాలి సరిగా తిరిగేలా దట్టంగా ఉన్న పొలాన్ని తగ్గించాలి. నీరు మితంగా పెట్టాలి. ఎక్కువ నీరు పెడితే వ్యాధి వేగంగా వస్తుంది. డ్రిప్ ఇరిగేషన్ వాడితే వ్యాధి తక్కువగా ఉంటుంది. అయితే మొదట్లో మచ్చ తెగులు సోకిన టైంలో కాపర్ ఆధారిత మందులు వాడితే వ్యాధి బాగా తగ్గడమైతే జరుగుతుంది. ఈ పద్ధతులు పాటిస్తే మచ్చ తెగులు తగ్గుతుంది. పూర్తిగా నియంత్రించాలంటే సరైన మందులు తప్పక వాడాల్సి ఉంటుంది. ఆ మందులు గురించి గనక మనం చూసుకున్నట్లయితే మొదటిగా ఎం ఫార్టీ ఫైవ్, దీంట్లో mancozeb seventy five percentage W P రూపంలో ఉంటుంది. మొదటి మందు ఇది. డోసు వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ గ్రాములు లీటర్ నీటిలో కలిపి స్ప్రే స్ప్రే చేయాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ కనుక చూసుకుంటే కొలాంత్రానిల్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డబ్ల్యూపీ రూపంలో ఉంటుంది. ఇది రెండవ మందు. ఇది ఆకుల మీద మచ్చలు ఆగిపోవడానికి బాగా సహాయపడుతుంది. దీని డోసు కనుక చూసుకుంటే రెండు గ్రాముల మందుకి ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాల్సి ఉంటుంది. అయితే మూడో దాని గురించి కనుక మనం చూసుకుంటే అజాస్టిస్ట్రోబిన్. మూడో దాని గురించి మనం కనుక చూసుకున్నట్లయితే కస్టోడియా అమిస్టర్ టాప్ మూడో మందు ఇది. ఇది సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ యాక్షన్ కలిగినది. దీని డోసు కనుక మనం చూసుకుంటే ఒక లీటరు మందుకి ఒక లీటర్ నీరు కలిపి పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇది లేట్ బ్లైట్, ఎర్లీ బ్లైట్ రెండింటిని చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువ వ్యాధి వ్యాప్తి జరిగినప్పుడు తప్పక వాడాల్సిన మందు ఇది. కానీ రైతన్నలారా, ఒకే మందు మళ్ళీ మళ్ళీ వాడకూడదు. మూడు మందులు రొటేషన్లో వాడాలి. అప్పుడే మంచి ఫలితం అనేది ఉంటుంది. మరి రైతన్నలారా, ఈ మూడు మందులు క్రమంగా వాడితే టమోటా పంటలో మచ్చ తెగులు పూర్తిగా కంట్రోల్ అవుతుంది. మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి, దిగుబడి బాగా వస్తుంది. డోసు ఎప్పుడు కరెక్ట్గా వాడండి, అదనం వాడకండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఉపయోగకరమైన వ్యవసాయ వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.